Hi, hello, నమస్తే. Welcome to Sameera real estate Nellore. నా పేరు గౌస్ బాషా. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా ఛానల్ని చూస్తుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో సేల్స్కి ఉన్న ఇళ్ళు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో ఎప్పటికప్పుడు మా యూట్యూబ్ ఛానల్ ద్వారా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదామా? ఈరోజు వేదయపాలెం పరిధిలో మోర్ సూపర్ మార్కెట్ అతి దగ్గరలో ఉన్న అపార్ట్మెంట్ ఫ్లాటు సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్లో ఫస్ట్ ఫ్లోరు, సెకండ్ ఫ్లోర్ వచ్చేసి సింగిల్ బెడ్రూమ్ మాత్రమే ఉంటాయి. థర్డ్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్ ఉంటుందండి. డబుల్ బెడ్రూమ్ యొక్క స్క్వేర్ ఫీటు 1600 SFT అండి. సింగిల్ బెడ్రూమ్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 800 ఉంటుంది. అదేవిధంగా 1000 SFT కూడా ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 5,000 రూపాయలు చెబుతున్నారు. వీడియోలో ఉండేది ఫస్ట్ ఫ్లోర్లో 1000 స్క్వేర్ ఫీట్ ఉన్న హౌస్ అండి. ఇది మీరు గమనించండి. మనం హాల్లోకి ఎంటర్ అయ్యాము. ఇది హాల్ ఏరియా అండి. ఇది డైనింగ్ ఏరియా. ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది కిచెన్లోకి ఎంటర్ అయ్యాము మనము. ఇది కిచెన్ ఏరియా అండి. ఇది కబోర్డ్స్ అయితే చేసలేదండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకున్న వాళ్ళు విజిట్ చేసి నచ్చితే రేట్ తగ్గే అవకాశం కూడా ఉందండి. మనం బెడ్రూమ్లోకి ఎంటర్ అవుతున్నాము ఇప్పుడు. ఇది బెడ్రూమ్ ఏరియా అండి. గమనించండి, ఇక్కడ కబోర్డ్స్ అయితే చేసి లేదండి, సీలింగ్ కూడా లేదు. ఇది వాష్రూమ్ ఏరియా అండి. అవుట్ సైడ్ వాష్రూమ్ కూడా ఉందండి. ఇంటి ఫ్లాట్ బయట కూడా వాష్రూమ్ కూడా ఉంది. ఇది హాల్ అండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. ఈ హౌసు స్క్వేర్ ఫీట్ వచ్చేసి 5,000 రూపాయలు చెబుతున్నారు. మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుందండి. Thank you so much for watching friends. మరికొన్ని మంచి మంచి వీడియోస్ మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Thank you.